Hi friends, welcome to AP properties. Friends, మనకి గుంటుపల్లి రామకృష్ణ నగర్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్స్కి వచ్చిందండి. ఇది చూడండి, ఇది మనకి హౌసెస్ పక్కనేనండి. ఇవన్నీ హౌసెసే. ఇక్కడ మనకి గ్రూప్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు కూడా ఉన్నాయి. ఇదిగోని హౌసెస్ పక్కనే. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంది, వెస్ట్ ఫేసింగ్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం మనకి 306 గజాలండి. 6 సెంటులున్నర వస్తుంది. మనకు కావాలంటే దీనిలో 153 గజాలు విడిగా కూడా ఇస్తారు, సగం సగం. చూడండి, ఇదైతే బిట్ అయితే చాలా బాగుందండి. దీని రేట్ వచ్చేసి 8.50 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకుంటే రేట్ తగ్గే అవకాశం కూడా ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. 40 ఫీట్ రోడ్డు ఉంది, వెస్ట్ ఫేసింగ్. 153 గజాలు కూడా విడిగా ఇస్తారు. మనకు కావాలంటే మొత్తం కావాలన్నా తీసుకోవచ్చు.